మార్నింగ్ అండి. ఈరోజు అయితే బీరకాయ కాకుండా సొరకాయ పచ్చడి చేస్తున్నాను. లాస్ట్ టైం బీరకాయ పచ్చడి చేసుకున్నాం కదా, సొరకాయ పచ్చడి చేస్తున్నాను. ఏంటంటే లేత సొరకాయ అనమాట, బాగుంటుంది సొరకాయ పచ్చడి విత్ జొన్నల దోశ. ఇదిగోండి, ఇదైతే మంచి మగ్గించే కొంచెం ఆయిల్ వేసేసుకొని మగ్గించుకుని, ఎక్కువ అవసరం లేదు. మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి, దానికి నీళ్ళు అవసరం లేదు, అస్సలు అడగండి. నేనైతే ఇప్పుడు పెట్టేసి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ ఎబో అయింది. నేనైతే పొయ్యి మీద వేసేసి గబగబా వాకింగ్ వెళ్ళేసి వచ్చాను. హాఫ్ అన్ అవర్ నేను వచ్చి కూడా 10 నిమిషాలు అవుతుంది. ఫస్ట్ అయితే మిరపకాయలు, కొత్తిమీర కొంచెం ఆయిల్ వేసి వేయించుకొని పక్కన పెట్టేసుకుని, సొరకాయ గబగబా ఒక 2 నిమిషాలు అఖిల్ తొందరగా రెడీ అయ్యే లోపల నేను కట్ చేసి 5 నిమిషాలు వెయిట్ చేయించాను కూడా. ఇది పొయ్యి మీద పెట్టేసి మంచిగా మూత పెట్టేసి వెళ్ళినా మంచిగా మగ్గుతూ ఉంది. ఇది మగ్గిన తర్వాత చాలు, ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇది చల్లారిన తర్వాత ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నప్పుడు దీనిలో ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం దొడ్డుప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. కావాలంటే చింతపండు వేసుకోవచ్చు, కానీ చింతపండు వీలైనంత వరకు అవాయిడ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయింది. చింతపండు అయితే అస్సలు వేస్తలే. ఒకవేళ కావాలి అంటే చట్నీ మిక్సీ పట్టుకున్నాక కొంచెం నిమ్మరసం పిండుకొని చాలు. ఈరోజు దోశ ఏంటంటే జొన్న దోశ అనమాట. చూసారా ఎంత బాగుందో. మనం ఏంటంటే ఒక 3 కప్పులు జొన్నలు తీసుకున్నాం అనుకోండి, 1.5 కప్పు మినపప్పు తీసుకుంటాను, హాఫ్ కప్పు మాత్రమే బియ్యం తీసుకుంటాను. ఆ బియ్యం ఎందుకు అంటే ఇదిగో చూడండి, ఇంత మంచిగా పిండి ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది తెలుసా. ఆ బియ్యం కూడా తీసుకోకుండా ఉండొచ్చు అనుకుంటే, బియ్యం వద్దనుకుంటే ఒక గుప్పెడు అన్నం వేసుకోవాలి మిక్సీ పట్టుకునేటప్పుడు. లేదు ఓన్లీ దోశ ఏంటి జొన్నలతో అంటే దోశ అంత క్రిస్పీగా రాదు, ఒక్కోసారి పెంకకు అంటుకుపోతుంది. అందుకని కొంచెం బియ్యం వేయాలి. ఇప్పుడు మనం 3 కప్పుల జొన్నలు తీసుకున్నప్పుడు ఇన్ని చాలు బియ్యం. చూసారా ఎంత మంచిగా పిండి మంచిగా ఫ్లఫీగా వచ్చిందో. ఇప్పుడు మన క్లైమేట్ ఇంకా చల్లగా లేదు. ఒకవేళ చల్లగా ఉన్నప్పుడు పిండి పులియదు కాబట్టి దీన్ని ఇంకొక గిన్నెలో పెట్టేసి స్టోర్ చేయాలి. నేను కింద దీనికంటే పెద్దగా ఉన్న గిన్నెలో పెట్టేసి దీనిపైన టైట్గా క్లోజ్ చేసుకుంటాను. దీనిపైన మూత కాబట్టి ఇంకొక మూత పెట్టేస్తా. అప్పుడు లోపల మనకి హీట్ అనేది జనరేట్ అయిపోయి తొందరగా పిండి అంటే పులుస్తుంది అనమాట. ఎప్పుడైనా కానీ దోశ పిండి పులిస్తేనే కదా మనకి దోశ టేస్టీగా వస్తుంది. అందుకోసం దీంట్లో మళ్ళీ మనము ఏంటి పిండి పులవడం కోసము వంట సోడా దాంతో ఏమి వేయాల్సిన అవసరం లేదు. నేను ముందు కానీ తర్వాత కానీ ఏమి వంట సోడా వేయను, ఓన్లీ రుచికి తగినంత ఉప్పు ఒక్కటే వేస్తాను అంతే, అంతకు మించి ఏం వేయను. పిండి పులియడం మంచిగా పులిసిన తర్వాత ఇంకా మనకు అవసరం లేదు. కొంతమంది మిక్సీ పట్టిన తర్వాత వంట సోడా వేస్తారు, లేదంటే ఇప్పుడు మార్నింగ్ లేసాక వంట సోడా వేస్తారు. ఎప్పుడు వంట సోడా వేయాల్సిన అవసరం లేదు, మనకి ఆటోమేటిక్గా పిండి పులిసిపోతుంది. మనం కరెక్ట్ క్వాంటిటీలో పప్పులు బియ్యం తీసుకున్నట్లయితే పిండి మంచిగా పులుస్తుంది. దోశ వేసేటప్పుడు కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని వేసుకుందాం.
ఇక్కడ నేను చట్నీ కోసం అయితే ఈరోజు సొరకాయ పచ్చడి కోసం సొరకాయని మంచిగా ఉడికిచ్చేసుకున్నాను. చల్లార పెట్టుకుంటున్నాను అనమాట. చల్లారనిద్దాము. ఆ లోపల నేను జుట్టుకి హెన్నా పెట్టుకోవాలి, హెన్నా కలిపేసుకుంటాను. ఇదిగోండి మిరపకాయలు, కొత్తిమీర బాగుంటుంది. కొత్తిమీర కొంచెం ఉంది, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ కరివేపాకు లేదని వేయలేదు. అంటే ఈ రోజు మార్కెట్ అనమాట, సాటర్డే రోజు. ఈ వీడియో నేను చేసేది కూడా సాటర్డే రోజు. ఫ్రెష్గా కొత్తిమీర కరివేపాకు ఉంటే ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఊరికే పల్లి చట్నీ, కొబ్బరి చట్నీలు కాకుండా ఇలా హెల్తీగా ఉన్నటువంటి చట్నీలు తిందాము. ఇలాంటి వెజిటబుల్స్ తినడానికి చాలా మంది ఇష్టపడతారు. బీరకాయ కర్రీ, ఆ బీరకాయ చట్నీలా చేసేయండి. చట్నీలా ఇష్టం లేకపోతే దోశ పిండి మిక్సీ పట్టే ఇన్ని సొరకాయ ముక్కలు వేసేసి మిక్సీ పట్టేయండి దోశ. అప్పుడు గ్రీన్ దోశ వస్తే మంచిగా ఉంటే గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా ఒకటే రెసిపీస్ కాకుండా కొంచెం మార్చి మార్చి ఇస్తా ఉన్నాం అనుకోండి. పిల్లలు దోశ అంటే రోజు అదే వైట్ దోశ కాకుండా ఇలా గ్రీన్ దోశ లాగా, లేదు అంటే పాలకూర మిక్సీ పట్టేసి ఇవ్వండి, కొంచెం వేడి నీళ్ళలో వేసి, లేదంటే బీట్రూట్ దోశ, క్యారెట్ దోశ అలాంటివి వేసి ఇచ్చామనుకోండి బాగుంటుంది. దాంతోపాటు అక్కడ మిల్క్ హీట్ అవుతూ ఉన్నాయి. ఇదిగోండి గిన్నెలు అయితే తోమేసేయాలి. వాకింగ్ వెళ్ళేసి వచ్చి గిన్నెలు తోమలే. పొద్దున్న లేసాక ఇదంతా కిచెన్ కౌంటర్ టాప్ తోమేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇక సొరకాయ కట్ చేసిన పీల్స్ ఇవి పాడేయకండి, మొక్కలకు వేయండి, చాలా మంచిది. ఇప్పుడు జుట్టుకి హెన్నా పెట్టుకుంటా అని చెప్పా కదా, దానికోసం వచ్చిన డికాషన్ ఇది మొక్కలకు వేసి చాలా మంచిది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఈరోజు అయితే హెన్నా మిక్స్ చేస్తున్నాను. మనం హెన్నా మిక్స్ చేసుకున్నాక ఒక మినిమం ఒక 2 గంటలైనా నానాలి. ఇప్పుడైతే టైము 7 అవుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొచ్చి ఇప్పుడు మిక్స్ చేసేసుకొని నా పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టుకుందాము. ఇదిగోండి అసలు పొద్దున్నే పెట్టుకుందాం అనుకున్నాను కదా, మళ్ళీ లేట్ అయిపోతే ఎందుకులే అనేసి ఊరుకున్నాను. ఎక్కువసేపు నానాలి, తర్వాత నానిన తర్వాత మనం జుట్టు పెట్టుకున్నాక కూడా ఒక 2 గంటలైనా ఉండాలి, అది మనకి ఫ్యాన్ గాలి లేకుండా. అందుకోసమని ఎందుకు అంత ఆదరబదర పెట్టుకొని జుట్టు కలర్ రాకపోవడం ఎందుకు వేస్ట్ అనేసి. ఇదిగోండి ఈ యొక్క టీ డికాషన్ ఉంటుంది కదా, ఆ యొక్క టీ డికాషన్లో కొంచెం ఒక కప్, ఒక స్పూను పెరుగు వేసుకుందాము. కంతే చాలు, మన జుట్టుకి అంతకంటే ఎక్కువ ఏం పట్టదు. మన జుట్టు యొక్క క్వాంటిటీని బట్టి మనం ఈ యొక్క డికాషన్ పెరుగు అయితే తీసుకోవచ్చు. పెరుగు కావాలంటే ఈ యొక్క హెన్న పొడి కలుపుకున్నా కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో స్పూన్ ఎందుకు వేస్ట్ అనేసి ఫస్ట్ పెరుగు వేసేసుకున్నాను. ఇది వేసుకోవడం కూడా మనకి ఎంత కావాలో క్వాంటిటీ అది చూసుకొని వేసుకోవాలి. ఒక్కొక్క జుట్టు సైజుని బట్టి, జుట్టు పెద్దగా ఉందనుకోండి ఎక్కువ అవసరం వస్తుంది. ఫస్ట్ ఒకేసారి వేసేస్తే మళ్ళీ టైట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వాటర్ వేసుకోవాల్సి వస్తుంది, లేదంటే పెరుగు వేసుకోవాల్సి వస్తుంది. అందుకే కొంచెం కొంచెంగా చూసుకుంటూ గడ్డలు లేకుండా ఇంకొంచెం పడుతుంది.
ఇదిగోండి, ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇంకో కొంచెం వేసుకుందాంలేండి, ఏంటంటే మళ్ళీ నానేసరికి అది ఇంకా లూజ్ అవుతుంది అనమాట. అందుకోసమని మరి బాగా లూజ్గా ఉన్న కారిపోతూ ఉంటుంది. ఇంత సరిపోతుంది. ఇది మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 అవర్స్ వరకు పెట్టేసుకుందాం, నాననిద్దాము. తర్వాత మనం జుట్టు పెట్టుకుందాం. కావాలంటే దీంట్లో ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎగ్ అయితే వేసుకోవట్లేదు. ఎగ్ వేసుకుంటే మాత్రం ఎగ్ వైట్ వేసుకోవాలి, ఎల్లో వేసుకోవద్దు. ఇదంతా తీసేసి నీట్గా అంతా అనేసి పెట్టేసుకుందాం. హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజైతే మనము జొన్న దోశ వేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డతోనైతే మంచిగా రుద్దుతున్నాను. ఫస్ట్ దోశ కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకని. ఇది కొన్ని జొన్న దోశ. 3 కప్పుల జొన్నలు తీసుకుంటే 1.5 కప్పు మినపప్పు, సగం కప్పు బియ్యం తీసుకున్నాను. ఒక 4 గంటలు మంచిగా నానిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ వేసి రుచి తగినంత ఉప్పు వేసేసుకొని అయితే పిండిని ఇలా మన దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అంతే. నార్మల్ దోశ పిండి వచ్చినట్టయితే బొట్టు పెట్టుకొచ్చుకున్నాను. నార్మల్ దోశ మైక్ తెచ్చుకోవట్లే నీకు. నార్మల్ దోశ పిండి వచ్చినట్టుగా నువ్వే చెప్పడానికి నార్మల్ దోశ పిండి మిక్సీ పట్టుకున్నట్టుగా పట్టుకోవాలి, కానీ కొంచెం బరకగా వస్తుంది అంతే. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫస్ట్ దోశ కాబట్టి. దీనికి కాంబినేషన్ హెల్దీ చట్నీ అన్నమాట. ఇదిగోండి సొరకాయ చట్నీ. సొరకాయ ఆరోగ్యం చాలా మంచిది కదా, అందుకైతే దీని కాంబినేషన్ సొరకాయ చట్నీ అయితే చేశాను. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యానికి మంచిగా ఉండేటువంటి ఆహారాన్ని మనం తిందాం, మన పిల్లలకు కూడా అలవాటు చేసే ఇష్టం లేదన్నా ఒకసారి రెండుసార్లు మారం చేస్తారు, మూడోసారి వాళ్ళే తింటారు, దానికి ఏం భయం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి చట్నీ అయితే బాగుంటుంది. వేసుకోవడం కూడా అంతేం ప్రాబ్లం ఉంది. చాలామంది ఇంటి సొరకాయ చట్నీ కూడా ఉంటుందా అని మొన్న ఎవరో యూట్యూబ్లో నేను లైవ్ చేసేటప్పుడు అన్నారు. సొరకాయ చట్నీ కూడా బాగుంటుంది. ఏంటంటే మనం కొంచెం ఆయిల్ వేసేసి మగ్గించుకోవాలి. అది మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వెల్లిపాయలు, కావాలంటే చింతపండు. నేనైతే చింతపండు వేయడం బంద్ చేసిన, నిమ్మరసం వేసుకుంటున్నాను. మిక్సీ పట్టినాక నిమ్మరసం ఒకసారి చేత్తో. దోశ కాబట్టి కొంచెం ఇరిగిపోయినట్టుగా వచ్చింది. సెకండ్ దోశ పల్చగా వేసుకున్నాను. ఫస్ట్ దోశ కొంచెం దొడ్డుగా వేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇది కొంచెం చట్నీలో తాలింపు వేసాం కదా, దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకుని సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఒకసారి కలిపేమా, కలిపేస్తే నీకు చిక్ దోశ కలిపేసుకుందాము. దోశ కొంచెం ఆయిల్ వేసేసుకొని, యాక్చువల్గా ఈరోజు అఖిల్కి పప్పెట్ షో ఉందన్నమాట, స్కూల్లో ప్రోగ్రాము. పప్పెట్ షోతో పాటు ఇంకా సైన్స్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్దాం అనుకుంటున్నాను. గబగబా కానీ ఈరోజు ఏంటో లేట్ అయిపోయింది పని, ఇంకే పని కాలేదు కూడా. ఇదిగోండి, ఫైనల్గా అయితే దోశ వచ్చేసింది. ఒకటి రెండు దోశలు కొంచెం కష్టపడతాయి కానీ తర్వాత దోశలు ఈజీగా వస్తాయి. అఖిల్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, అఖిల్కి నచ్చిందా లేదా లైవ్లోనే అడుగుదాం రండి. దోశ ఇప్పుడు మంచిగా వచ్చింది. ఎలా ఉంది దోశ విత్ సొరకాయ చట్నీ?
మంచిగా ఉంది, కారం ఉంది.
ఆ చట్నీలు కారం కారంగా ఉంటేనే బాగుంటాయి నాన్న, చప్పకుంటే తినాలనిపించదు. ఓకేనా? మన టమాటా చట్నీ కారం కారంగా తింటాం చూడు, అట్లా మంచిగా నోరు కొంచెం అంటే తింటే ఇంకా తినాలి ఇంకా తినాలనిపిస్తుంది. మన టమాటా చట్నీ లాస్ట్ కొంచెం నాకుతాం చూడు, అలా బాగా అనిపిస్తుంది. అన్నంతో కూడా బాగుంటుంది తెలిసి చట్నీ, నెయ్యి వేసుకుని తినాలి, మస్తు ఉంటుంది. మార్నింగ్ అండి, welcome back to my channel. Mopping stick అనమాట ఇది. అయితే మాపింగ్ స్టిక్కి మనకి ఇక్కడ సపోర్ట్ ఉంటేనే అది మనకి మాప్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా. కానీ కొన్ని కొన్నిసార్లు మనం నీట్గా వాష్ చేద్దామని వాష్ చేసేసరికి ఇది లోపల ఉండేది ఇరిగిపోతుంది అనమాట. ఇదిగోండి, దీనికి అలానే జరిగింది. ఇదిగోండి, లోపల ఉండేది ఇరిగిపోయింది అనమాట. ఇక్కడ ఇంకొకటి సపోర్ట్ వస్తుంది, దీనిపైన ఇలానే క్యాప్ వస్తుంది. అయితే నేను ఏం చేస్తానంటే, అక్క కకృతి ఎందుకు అంటారా, ప్రతి రూపాయి వేస్ట్ చేయకుండా ఉండొద్దు, మనకి అది అవసరం ఉంది, వాడుకోవడానికి వీలవుతుంది అన్నప్పుడు వాడుకోవచ్చు కదా అనేసి. అయితే ఇదేమో ఇంట్లో దూడ్చేది, ఇదేమో బయట బాల్కనీలో దూడ్చేది అనమాట. అయితే ఇది వాష్ చేయక మస్తు రోజులు అవుతుంది, వాష్ చేయకపోతే జిడ్డు జిడ్డుగా ఉందన్నమాట. నాకు వాష్ చేయకుండా వాడితే అస్సలు నచ్చదు, ఇలా తెల్లగా ఉంటేనే బాగుంటుంది. చూసారా వేరియేషన్ ఉంది కదా, అందుకనే బండకేసి కొట్టేసరికి ఇది ఇరిగిపోయింది అనమాట. దీన్ని ఇది చూడండి, ఇది స్టిక్ కూడా తీసుకొచ్చి చాలా ఎక్కువ రోజులు ఏం కాలేదు. అందుకే నేను ఇక్కడ మధ్యలోకి ఆల్రెడీ మనకి ఇక్కడ నాటు వేసింది ఉంటుంది. నేను మళ్ళీ నా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ప్యాంట్స్కు వస్తుంది కదా థ్రెడ్, ఆ యొక్క థ్రెడ్ని తీసుకొని ఇక్కడ నాటు వేసేసుకున్నాను టైట్గా. తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకొని దీన్ని గట్టి కట్టేసుకున్నాం అనుకోండి, ఒక 2 సార్లు అటు ఇటు మూడేసామనుకోండి, ఊడిపోకుండా ఉంటుంది. బయట తుడిచేటప్పుడు యూజ్ అవుతుంది. ప్రతి రూపాయి మనం వేస్ట్ చేయకుండా ఉంటే ఆ ప్రతి రూపాయి వందలు వేలు లక్షలుగా అవుతుంది. కాబట్టి రూపాయిని వేస్ట్ చేయకుండా ఉండాలి అంటే ఇది ఒక టిప్. ఒకవేళ యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు యూజ్ చేసుకోండి. ఇది మంచిగానే ఉంది కదా, వేస్ట్ చేయడం ఎందుకు, పాతగా అయిపోయిందంటే వేరు. ఇదిగోండి స్టిక్ కూడా చూడండి కొత్తగా ఉంది, దానికి దీనికి డిఫరెన్స్ ఏమి ఉండదు. అందుకని తీసుకొచ్చి 1-2 మంత్సే అవుతుంది అనమాట. మళ్ళీ 150 రూపీస్ పెడితే వస్తుండొచ్చేమో, కానీ వేస్ట్ చేయడం ఎందుకు, వాడుకోవడానికి వస్తుంది కదా. అందుకని దీన్ని కట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తా. ఇదిగోండి ఫైనల్గా అయితే రిపేరింగ్ అయిపోయింది. ఎందుకంటే వర్షాకాలంలో మనకి ఎన్ని మాపింగ్ స్టిక్స్ ఉన్నా కానీ మనకి బయట ఫ్లోర్ క్లీన్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకోసమని మనము ఫస్ట్ దీంతో క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకొకటి ఫ్రెష్గా తీసుకున్న దాంతోనే వాడుకోవచ్చు. అందుకోసమని ఇలా వేస్ట్ చేయకుండానైతే వాడుకుంటున్నాను. ఎందుకంటే వర్షాకాలంలో రెగ్యులర్గా వాన పడుతూ ఉంటే బాల్కనీలో తుడవడానికి ఒకటి ఇలా పాతది ఉందనుకోండి, మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. లోపలిది బయటది ఒకటి అయితే వాడుకోను అనమాట. రెగ్యులర్గా వర్షం పడేటప్పుడు బయట తుడిచిన దాంతో లోపల తుడిచినాం అనుకోండి, కౌస్ వాసన వస్తూ ఉంటుంది. అందుకోసం అని ఇదిగోండి, నో ప్రాబ్లం. ఇంక ఇది ఎన్ని రోజులైనా అస్సలు ఊడిపోతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు.
చూసారా, ఇలా వేస్ట్ చేయకుండా మనము వాడుకోవచ్చు.